బీఆర్ఎస్ ఏమో kcr మన బయటకు వచ్చి తలుపు చాటుగా కూర్చొని ఏదో అన్నాడు, ఇక నేను బయటకు వస్తే ఇది కాదు, నన్ను ఎవడేం బీకలేడని. ఈయన ఇట్లా అంటుండగానే బీఆర్ఎస్ ఎంపీ వెంకటేష్ నేత, పెద్దపల్లి ఎంపీ పోయి ఢిల్లీలో కండువా కప్పుకున్నాడు. ఇక ఏం బీకుతారు బీకరని. ఇప్పుడు ఎందుకంటే 6 నెలలు ఎన్నికలు కూడా దగ్గర పడాయి కదా, 2 నెలల్లో. ఇప్పుడు కండువాలు కప్పుకున్నా అనర్హత వేట్లు పడవు, ఉప ఎన్నికలు రావు కాబట్టి బాజాప్తుగా పోవడం పోవడమే కండువా కప్పుకున్నాడు, అయిపోయింది. ఇక చేసేదేముంది వీళ్ళు? ఇది ఒకటే కాదు, ఆల్రెడీ 20-25 మంది ఎమ్మెల్యేలు కూడా లైన్లో ఉన్నాడు. వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు తని కొడుకులు ఏమనుకుంటున్నారంటే మేమేదో రేవంత్ ప్రభుత్వం 100 రోజులలో కూలిపోతుంది, వాళ్ళు కూలగొట్టుకుంటారు, మేము కూలగొడతాము, ప్రజలు కూలగొడతారని రకరకాలుగా ఒంటె పెదవులకు ఆశపడ్డట్టుగా ఆశపడుకుంటూ కూర్చున్నారు. అటువంటిది ఏమీ జరగదనేది కూడా వాళ్ళకి అర్థమైపోయింది. కాకపోతే కొద్దిగా ఉడత బెదిరింపులు బెదిరింపే పనిచేస్తున్నారు. ఇక్కడ ఉడత బెదిరింపులు మొదలైనే లేదో అక్కడ నిజమైన యాక్షన్ మొదలైంది. వెంకటేష్ నేత పోయి ఒక ఎంపీ పోయి congress కండువా కప్పుకున్నాడు. ఒక 5 ఎమ్మెల్యేలు అయితే డైరెక్ట్గా పోయి ముఖ్యమంత్రిని ఇంటి దగ్గరనే కలిసి వచ్చారు. ఇంకా మల్లారెడ్డి లాంటి వాళ్ళు ఆల్రెడీ స్టేట్మెంట్స్ ఇస్తూనే ఉన్నారు, వాళ్ళే 2 సీట్లు మామ వాళ్ళు ఉన్నాయి. ఇట్లా 20 నుంచి 25 మంది ఎమ్మెల్యేలు బట్టలు చదువుకొని కూర్చున్నారు ఎప్పుడైనా గాంధీ భవన్కి పోవడానికి. ఇక్కడనేమో ఈయన బీకరాలు కొడుతున్నాడు. కాబట్టి ఈయన ఎంత యాక్షన్ ఉంటే, ఈయన ఎంత స్పీడ్గా లేద్దామని అనుకుంటే అంత స్పీడ్గా పార్టీ కింద పడిపోయే అవకాశమే ఉంది. ఎంపీ ఎన్నికల కంటే ముందే brs party కుప్పగూలే అవకాశం ఉంది. ఎంపీ ఎన్నికలలో వీళ్లకు ఉన్నటువంటి బలానికి ఒక అంచనా ప్రకారం 1 లేదా 2 సీట్లు గెలిచే అవకాశం ఉంది. కానీ ఏది వాళ్ళంతా ఎమ్మెల్యేలు వాళ్ళంతా ఐకమత్యంగా ఉంటే, కానీ ఆ ఒక్క సీటు కూడా గెలిచే పరిస్థితి వాళ్ళ లేదు. ఎందుకంటే ఎమ్మెల్యేలంతా ఎక్కడోళ్ళు అక్కడ పోయి పార్టీ కండువాలు మార్చుకున్న తర్వాత అక్కడేమున్నది స్కెల్టన్. పార్టీలు ఎవరుంటారా? ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఎవరు ఉండరు. ఆ పరిస్థితులలో ఇంకా మేము అన్ని గెలుస్తాం ఇన్ని గెలుస్తాం అనేది భ్రమ. ఇంకొకటి కూడా పొలిటికల్ సినారియో చూసినప్పుడు ఇవాళ బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలనేది ప్రజల్లో వస్తున్నటువంటి ఆలోచన. మోడీని ప్రధానమంత్రిని చేయాలనుకుంటే డైరెక్ట్ bjpకి వేయచ్చు, bjp వాళ్ళు గెలుస్తారు, మోడీని సమర్థించుకుంటారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలనుకుంటే డైరెక్ట్ congress కి వేయచ్చు. మధ్యన ఈ వ్యవస్థ ఎందుకు, బ్రోకర్ వ్యవస్థ? ఇప్పుడు ఎవరికో వీళ్ళు అమ్ముకోవాల్సిందే కదా సీట్లు. ఓ 4 గెలిపించిండ్రు అనుకుందాం బీఆర్ఎస్కి, ఎవరికి ఇస్తారు? మోడీ పోయి అమ్ముకుంటాడు. మరి మారుబేరగానికి వేయడం ఎందుకు, డైరెక్ట్ వేసుకుంటే అయిపోద్ది కదా, ఓటుకు గౌరవం ఉంటుంది కదా అని వీళ్ళలో ఉన్నది. సో ఇప్పుడు ఏ రకంగా చూసినా కానీ బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలి, బీఆర్ఎస్ పరిస్థితి బాగాలేదు, బీఆర్ఎస్ ఎందుకు ఓటేయాలనేది కూడా ఒక ప్రశ్న వచ్చింది. వీటికి జవాబు చెప్పే పరిస్థితుల్లో brs party లేదు, తండ్రి కొడుకు లేరు. మొన్నటిదాకా కొడుకు మొత్తుకున్నాడు, ఒంటరి పోరాటం చేసిండ్రు. ఆయన మొత్తుకుంటా ఉంటే 10, ఆయన ఒక తిట్టు తిడితే 10 తిట్లు బయట నుంచి వచ్చినాయి, ఒక విమర్శ చేస్తే 10 విమర్శలు బయట నుంచి వచ్చినాయి. పాపం అలసిపోయినట్టుంది బిడ్డడు, పోయి ఇంట్లో ఆయన రెస్ట్ తీసుకుంటున్నాడు. మళ్ళీ చిన్నగా చేతిలో కర్ర పట్టుకొని తండ్రి వచ్చిండు. ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నాడు. దాంట్లో భాగంగా ఇక్కడేదో నల్గొండ జిల్లాలో కృష్ణా నీళ్ళ కోసం ఉద్యమం చేస్తా అని చిన్నగా అనిపోయిండు. ఈ అనిపోయిండు ఆ ఉద్యమం ఏం మొదలవుతుందో కానీ ఇప్పుడైతే ఆయన brs party కుప్పకూలడానికి రంగం సిద్ధమైంది.